చెంపదెబ్బ సౌండ్ ఇల్లంతా తిరిగి మళ్ళీ ఒక్కసారి రీసౌండ్ చేసింది. ఇంట్లో వాళ్ళెవరూ రియాక్ట్ కాలేదు. కాలేనంత ఆశ్చర్యంలో ఉన్నారు. కారణం, దేనికి రియాక్ట్ కాని నేను కోపం ఆపుకోలేక కొట్టడం మొదటిది అయితే ఆ కోపాన్ని చూపించిన వ్యక్తి రెండో కారణం. అవును, నేను కొట్టింది ఎవరినో కాదు, మా నాన్నని. ఎవరి ముందైతే నేను తల ఎత్తి చూడటానికి కూడా భయపడతానో ఆ నాన్నని. అందుకే అందరూ జరిగింది కలో నిజమో తెలుసుకోలేని ట్రాన్స్లోకి వెళ్ళిపోయారు. నేను ఇంక అక్కడ ఉండలేక కట్ట తెంచుకుని కోపాన్ని కంట్రోల్ చేయలేక ఇంకా అక్కడే ఉంటే ఏమైనా చేస్తానో అన్న ఆలోచనలో వెంటనే నా రూమ్లోకి వెళ్ళి తలుపులేసుకున్నాను. సరిగ్గా పావుగంట తర్వాత అత్యవసరం అనుకున్న వస్తువులతో నా 8 ఏళ్ల బాబుతో బయటికి వచ్చాను. అప్పటి వరకు ఇంట్లో అందరికీ స్పృహ వచ్చి జరిగింది అర్థం చేసుకుని నన్నేమైనా అంటే ఇంకా ఏం చేస్తానో అనుకున్నారేమో, ఒక రకంగా భయపడ్డారేమో. వాళ్ళ నిస్సహాయతని చూపించుకోవడానికి దొరికిన ఒకటే ఒక బలిపశువు కేతన్. కేతన్ మీద దాడికి సిద్ధమవుతున్నారు. నేను అదేం పట్టించుకోలేదు. మామూలుగానే ఇంటి నుండి బయటకు వెళ్ళడానికి వెళ్తున్నట్టు వెళ్తుంటే కేతన్ నా చేతిలో బ్యాగ్ని తీసుకుని బయటకు నడిచాడు. అది చూస్తూనే మా ఇంట్లో వాళ్ళు కోపం ఎక్కువ అయిపోయింది అని తెలిసినా నేను లెక్క చేయలేదు. వీళ్ళ కోసం ఆలోచించడం వ్యర్థం అనుకుని వెళ్ళిపోయాను. గేట్ దగ్గరికి వస్తుంటే కేతన్ కారు ఆపాడు. నాకు ఆ కారు ఎక్కడం, కేతన్తో వెళ్ళిపోవడం ఇష్టం లేకపోయినా ఆ సమయంలో నేను వేరే దారి లేక వెళ్ళాల్సి వచ్చింది. దారిలో చాలాసేపు మేమిద్దరం ఏమీ మాట్లాడుకోలేదు. నా నందన్ని గట్టిగా పట్టుకుని ఏదైనా హోటల్ దగ్గర ఆపండి కేతన్. నీకేమైనా పిచ్చి పట్టిందా నిహా? సారీ నిహారిక అన్నాడు నేను కోపంగా తన వైపు చూడ్డం చూసి. మళ్ళీ తనే, అది కాదు నిహారిక, టైం 12:45 అయింది. ఇంత రాత్రి వేళ ఒక్కదానివే హోటల్కి వెళ్ళడం, వేరే ఇల్లు చూసుకునే వరకు హోటల్లో ఉండటం అంత తెలివైన పని కాదు. నీకు అభ్యంతరం లేకపోతే. లేకపోతే అంటే నువ్వు ఓకే అంటే మా ఇంటికి తీసుకెళ్తాను. సారీ, నేను రాను. అది కాదు నిహారిక, కొన్ని రోజులు మంచి ఇల్లు ఏదైనా దొరికే వరకు. స్టాప్ it Ketan, నన్ను మా ఇంట్లో వాళ్ళు అన్న మాటలు సరిపోవా? ఇప్పుడు మీ ఇంటికి వచ్చి మీ అమ్మ నాన్నల చేత కూడా తిట్టించుకోవాలా? నేను వాళ్ళతో మాట్లాడతాను. ఏం మాట్లాడతారు కేతన్? ఈ టైంలో మీ ఇంటికి మీతో నందన్తో చేతిలో బ్యాగ్ వేసుకుని వెళ్ళి గుమ్మంలో నిలబడితే మీ పేరెంట్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారో తెలియని అమాయకులం కాదు మనమిద్దరం. ఇప్పటి వరకు మన గురించి అందరూ అనుకున్నది మీ ఇంట్లో మా ఇంట్లో నిజమవుతుందేమో అని భయపడుతున్నది ఇప్పుడు నిజమని మనమే ప్రూవ్ చేసినట్టు అవుతుంది. నా గురించి మా ఇంట్లో ఎలాగూ చెడుగానే అనుకుంటారు.
మిమ్మల్ని కూడా మీ ఇంట్లో బ్యాడ్ చేయలేను. ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోవాలని థాట్ వచ్చినప్పుడే నేను దేన్నైనా ఫేస్ చేయాలని డిసైడ్ అయ్యాను. హోటల్లో ఉండడానికి నేను ఎందుకు భయపడతాను? ఇకపై అలాంటివి చాలా చూడాలి నేను. అన్నిటికీ ప్రిపేర్డ్గానే ఉన్నాను. నన్ను ఏదైనా హోటల్లో దించేయండి. ఇక ఏం చెప్పినా వినను అనుకున్నారేమో. ఒక హోటల్ ముందు ఆపి 2 రూమ్స్ బుక్ చేశారు కేతన్. రెండవది ఎందుకు కేతన్? నీకు ఇల్లు దొరికే వరకు నేను కూడా నీతో పాటు హోటల్లోనే ఉంటాను, వేరే రూమ్లో. నిన్ను ఇలా వదిలేసి వెళ్ళలేను. మీ పేరెంట్స్ మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళకేం చెప్తారు? వాళ్ళకి ఏదో ఒకటి చెప్పుకుంటాను. ఈ పరిస్థితిలో నిన్ను ఒంటరిగా వదిలేయలేను. ఇక నేనేం చెప్పినా విన్నాడు అనుకుని నా రూమ్కి వెళ్ళి తలుపులేసుకున్నాను. చాలా అలసటగా అనిపించింది, కానీ నిద్ర రాలేదు. నా కోసమని కేతన్ ఇలా ఉండడం నాకు నచ్చలేదు. ముఖ్యంగా కేతన్ పేరెంట్స్కి ఈ విషయం తెలిస్తే అస్సలు బాగోదు. ఇక్కడ ఉండి తనని అవాయిడ్ చేయలేను. ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఆ రాత్రంతా మెలకువగానే గడిపాను. పొద్దున్నే సుప్రభాతం వింటూనే గుర్తొచ్చింది ప్రభాత, నా చిన్ననాటి స్నేహితురాలు. తనతో మాట్లాడదామని తనకు ఫోన్ చేశాను. ఇంచుమించు సంవత్సరం తర్వాత అనుకుంటా. అసలు నా ఫోన్ ఎత్తుతుందో లేదో, నా పరిస్థితి చెప్తే ఏమంటుందో. ఆ రోజు తను చెప్తున్నా వినకుండా సొంత నిర్ణయం తీసుకుని వచ్చేశాను. ఏం మొహం పెట్టుకుని మళ్ళీ మాట్లాడను? కానీ తప్పదు. ఈ సమయంలో తను తప్పించి నేను ఎవరినీ నమ్మలేను, నమ్మి ఎవరి సలహాలు తీసుకోలేను అనుకుని ధైర్యం తెచ్చుకుని ప్రభాతకు ఫోన్ చేశాను. రింగ్ అవుతుంది. అటువైపు నుండి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో అని భయంగా ఉంది. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, మధ్యాహ్నం వరకు ప్రభాతకు కాల్ ట్రై చేస్తూనే ఉన్నాను. Not reachable వస్తుంది. ఇంకా విసుగొచ్చి ఫోన్ పక్కన పెడుతుంటే తలుపు కొట్టిన చప్పుడు వినిపించింది. చూస్తే కేతన్. తనతో మాట్లాడి పంపించి నందన్కు భోజనం పెట్టి వాడిని పడుకోబెట్టి ఇంకోసారి ప్రభాతకు కాల్ చేశాను. ఇంకా not reachable వస్తుంది. ఒక్కసారిగా ఏడుపొచ్చేసింది. దేవుడు కూడా నన్ను పరీక్షిస్తున్నాడేమో అనిపించింది. తన కాల్ కనెక్ట్ అయితే బాగుండు అనుకుంటూ గతం ఆలోచిస్తూ పడుకున్నాను. నేను, అమ్మ, అప్పుడప్పుడు వచ్చి వారం 10 రోజులు ఉండి వెళ్ళిపోయే నాన్న. ఇది నాకు 12 ఏళ్ళు వచ్చే వరకు నా జీవితం. నాన్న నాతో మరీ ప్రేమగా ఉండకపోయినా తను వచ్చినప్పుడు నా కోసం స్వీట్స్, బొమ్మలు, బట్టలు ఇలా ఏవో ఒకటి తెచ్చేవారు. అందుకని నాన్న తొందరగా వచ్చేస్తే బాగుండని అనుకునేదాన్ని. ఆయన పని మీద బయటకు వెళ్ళే రోజుల్లో మా అమ్మను అడుగుతూ ఉండేదాన్ని, నాన్న ఎప్పుడు వస్తారు అని. అమ్మ ఎప్పుడు, నీకు బొమ్మలు కొనాలి అంటే డబ్బులు కావాలి కదా, డబ్బులు కావాలంటే పని చేయాలి కదా, అందుకే పని చేసి డబ్బులు తేవడానికి ఊరు వెళ్ళారు, వచ్చేస్తారు అని చెప్పేది. నాన్న లేనప్పుడు అంతలా అడిగే నేను నాన్న వచ్చినప్పుడు మాత్రం ఆయన దగ్గరికి వెళ్ళడానికి భయపడేదాన్ని. ఎందుకో నాన్న చూపుల్లో ఏదో కోపం కనిపించేది నాకు. అమ్మ మాత్రం నన్ను నాన్నకు దగ్గర చేయాలని చాలా ట్రై చేసేది. ఒకరోజు ఎప్పటిలాగానే స్కూల్ నుండి ఇంటికొచ్చిన నాకు అమ్మా నాన్న దెబ్బలాడుకోవడం వినిపించింది.
పెద్ద శబ్దాలు రావడం, అమ్మ పెద్దగా ఏడవడం వినిపించి పరిగెత్తుకెళ్ళి చూశాను. నాన్న చాలా గట్టిగా అమ్మను కొడుతున్నాడు. నాకు చాలా భయం వేసింది. ఏడుపు వచ్చేసింది. వెంటనే నాన్న కాళ్ళు పట్టుకుని బ్రతిమాలాను అమ్మను వదిలేయమని. నాన్న నన్ను పైకి లేపి గోడ వైపు విసిరేశారు. గోడ తలకు తగిలి నొప్పితో అమ్మ అని అరిచాను. అమ్మ నన్ను గట్టిగా కౌగిలించుకుని ఏడుస్తూ నాకు మన పిల్లలకు అన్యాయం చేయవద్దు అని నాన్నను వేడుకుంటుంది. నాన్న అదేం వినిపించుకోకుండా అక్కడ నుండి వెళ్ళిపోయారు. ఏం జరిగిందో అప్పుడు నాకు ఏమీ అర్థం కాలేదు. కానీ అమ్మ మాత్రం చాలా మారిపోయింది. సరిగ్గా తినేది కాదు. ఎప్పుడూ ఏడుస్తూనే ఉండేది. నన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకుని బాగా చదువుకో అని మాత్రం చెప్పేది. ఆ రోజు తర్వాత నాన్న ఒక్కసారి ఇంటికొచ్చారు. మళ్ళీ అమ్మను కొట్టి వెళ్ళిపోయారు. ఆ తర్వాతి రోజు నేను స్కూల్ నుండి వచ్చి తలుపులు కొట్టాను. ఎంతసేపు కొట్టినా అమ్మ తలుపులు తీయడం లేదు. భయమేసి పక్క వీధిలో ఉన్న మామయ్య వాళ్ళని పిలుచుకొచ్చాను. అందరూ కలిసి తలుపు బద్దలు కొట్టారు. హాల్లో అమ్మ ఉరి వేసుకుని కనిపించింది. అప్పటి నుండి నేను అనాథనయ్యాను. మామయ్య వాళ్ళు నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. కొత్తలో అత్తయ్య వాళ్ళు బాగానే చూసినా తర్వాత తర్వాత తిట్టడం, కొట్టడం చేసేవారు. పగలంతా ఎలా గడిచినా రాత్రి అయ్యే వరకు చాలా భయం వేసేది. అమ్మ బాగా గుర్తొచ్చేది. పైకి ఏడిస్తే మళ్ళీ కొడతారని లోపల శబ్దం రాకుండా ఏడ్చేదాన్ని. అలా ఎన్ని రోజులు గడిచాయో తెలీదు. ఒకరోజు నేను బయటకు వెళ్ళి ఇంటికొచ్చే వరకు ఇంట్లో నాన్న ఉన్నారు. ఇంకా చాలామంది కూడా ఉన్నారు. నాన్నకు ఏదేదో చెప్తున్నారు. అవేం నాకు అర్థం కాలేదు. చివరికి నాన్న నన్ను తనతో తీసుకెళ్తాను అన్నారు. అదొక్కటి అర్థమైంది. ఆ మాట వింటూనే నాకు చాలా భయం వేసింది. అమ్మను ఎలా కొట్టేవారో గుర్తొచ్చింది. నేను వెళ్ళనని ఏడ్చాను. మావయ్య, అత్తయ్య, అమ్మమ్మ, ఇంకా మిగిలిన వాళ్ళు నేను ఇకపై నాన్నతోనే ఉండాలని చెప్పి నన్ను నాన్నతో పంపేశారు. నాకు మాత్రం నాన్నను చూస్తే భయం, కోపం, అసహ్యం వేసేవి. నాన్న నన్ను విజయవాడలో ఒక ఇంటికి తీసుకువెళ్లారు. అక్కడ ఒక ఆంటీ, ఇద్దరు అక్కలు ఉన్నారు. ఆ ఆంటీని చూపించి మీ పెద్దమ్మ అని చెప్పారు. వీళ్ళిద్దరూ నీ అక్కలని చెప్పారు. ఆ తర్వాత కొంచెం పెద్దయ్యాక అర్థమైంది, మా అమ్మను నాన్న మోసం చేసి రెండో పెళ్లి చేసుకున్నారని. మా నాన్నకు ముందే పెళ్ళయింది. ఇప్పుడు పెద్దమ్మ అని చెప్తున్న ఆవిడతో. ఆ విషయం తెలిసి నిలదీస్తేనే ఆ రోజు మా అమ్మను నాన్న కొట్టాడు. అందుకే అమ్మ బెంగ పెట్టుకుని చివరకు ఉరేసుకుని చనిపోయింది. పెద్దమ్మ వాళ్ళు చాలా గొడవ చేశారు. నేను అక్కడ ఉండడం కుదరదని నాన్న వాళ్ళకు ఏదో చెప్పారు. అప్పుడు ఒప్పుకున్నారు నేను అక్కడ ఉండడానికి. పెద్దమ్మ ఇంటి పనులన్నీ నా చేతే చేయించేది. సరిగ్గా చేయలేకపోతే కొట్టేది. ఒకసారి టీ కప్ తీస్తుంటే వేడి టీ కొంచెం చేతి మీద పడి చేయి కాలింది. వెంటనే టీ కప్ వదిలేశాను. అది కింద పడి పగిలిపోయింది. పెద్దమ్మ చాలా కోపంగా వచ్చి టీ కప్ పడేసినందుకు నన్ను కొట్టింది. ఇంకెప్పుడు అలా చేయకుండా ఉండాలని నాకు వాతలు పెట్టింది.
బాగా నొప్పిగా ఉండి నేను పడుకుంటే లేపి ఇంటి పని చేయించింది. సాయంత్రం నాకు బాగా జ్వరం వచ్చేసింది. నేను నాకు తెలియకుండానే అమ్మ అని మూలుగుతుంటే నిద్రపోనివ్వడం లేదని నన్ను బయట పెట్టి తలుపు వేసింది. బయట వర్షంలో తడుస్తుంటే మా బావగారు అప్పుడే ఊరు నుండి వచ్చి నన్ను అలా చూసి లోపలికి తీసుకెళ్లి పెద్దమ్మను అక్కను బాగా తిట్టారు. మొదటిసారి నా గురించి మాట్లాడుతున్న బావగారిని చూసి చాలా మంచివారు అనుకున్నాను. తర్వాతే తెలిసింది ఆయన నిజ స్వరూపం. ఆ రాత్రి జరిగింది గుర్తొచ్చి ఒళ్ళంతా చెమటలు పట్టేస్తుంటే వెంటనే బెడ్ మీద నుండి లేచాను. ఒక్కసారి చుట్టుపక్కల చూసి నేను వేరే ప్రదేశంలో ఉన్నాను అనుకోగానే కొంచెం భయం తగ్గింది. పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని నీళ్లు మొత్తం తాగేశాను. అప్పుడు పూర్తిగా ఈ లోకంలోకి వచ్చి చూస్తే నా ఫోన్ వైబ్రేట్ అవుతూ కనిపించింది. స్క్రీన్ మీద ప్రభ అనే పేరు చూసి ప్రాణం వచ్చింది. వెంటనే లిఫ్ట్ చేశాను. నీహా, ఎలా ఉన్నావు? అంతా బాగానే ఉందా? లేదు ప్రభ అన్నాను వస్తున్న ఏడుపును ఆపుకుంటూ. ఎక్కడున్నావు? ప్రభ అడిగింది. నేను చెప్పాను. వెంటనే లొకేషన్ షేర్ చేసింది. నీహా, ఆ లొకేషన్లో ఉన్న అడ్రస్కి వెళ్ళు. సరే ప్రభా. డబ్బులున్నాయా? ఉన్నాయి. సరే బయలుదేరు, నేను ఇంకో 2 డేస్లో ఆ అడ్రస్కి వస్తాను. కానీ ప్రభా, నువ్వెప్పుడు ఊటీ షిఫ్ట్ అయ్యావు? షిఫ్ట్ కాలేదు. మా ట్రావెల్ గ్రూప్ ఈసారి ఊటీని సెలెక్ట్ చేసుకున్నాం. సో ట్రావెలింగ్లో ఉన్నాం కదా, నేను ఇంటికి వచ్చే వరకు ఇంకా వారం పడుతుంది. అందుకే నిన్నే అక్కడికి రమ్మన్నాను. మరి ఈ అడ్రస్ ఎవరిది? నేను పంపించిన లొకేషన్లో అడ్రస్ మిస్టర్ అండ్ మిస్సెస్ గిడియన్ది. నేను ఇటువైపు వస్తే వాళ్ళింట్లోనే పేయింగ్ గెస్ట్గా ఉంటాను. చాలా మంచి వాళ్ళు. నేను ఊటీకి 100 కిలోమీటర్ల దూరంలో ఒక విలేజ్లో ఉన్నాను. నువ్వు నందన్తో ఇక్కడ ఉండలేవు. పైగా రావడం కూడా కష్టమవుతుంది. నేను వచ్చే వరకు నువ్వు వాళ్ళింట్లో ఉండు. నిన్ను ఏ డీటెయిల్స్ అడగరు. నేను అంకుల్ గిడ్కి నీ గురించి చెప్తాను. ఇంకేం ఆలోచించకుండా బయలుదేరు. నందన్ ఎలా ఉన్నాడు? తను బాగున్నాడు. సరే బయలుదేరు. ఏమైనా అవసరం ఉంటే ఒక నంబర్ ఇస్తాను, దానికి చెయ్యి. నేను ఉంటే చోటు సిగ్నల్ ఉండవు. ప్రభా, ఏమైందో అడగవా? కొంచెం ఊహించగలను. మిగతావి వచ్చాక నీ నోటితో వింటాను. అది కాదు నీహా, నీ మీద నాకు కోపం లేదు, రాదు కూడా. ఇప్పుడు నాకు నీ ఎక్స్ప్లెనేషన్తో సోది చెప్పుకు. బై. నాకు భారం తగ్గించినట్లు అనిపించింది. వెంటనే ఊటీ ఫ్లైట్ టైమింగ్స్ చూసుకుని టికెట్ బుక్ చేసుకున్నాను. కేతన్ చూడకుండా రూమ్ వెకేట్ చేసి తనకు ఇవ్వమని రిసెప్షన్లో లెటర్ ఇచ్చేసి నేను ఊటీ బయలుదేరాను. ఆ లెటర్లో తన సహాయానికి thanks చెప్తూ కొన్ని రోజులు ఒంటరిగా ఉండటానికి వెళ్తున్నాను, కంగారు పడొద్దు, ఇంటికి వెళ్ళిపోమని రాశాను. ఫ్లైట్ క్యాచ్ చేసి నా సీట్లో కూర్చున్నాక కొంచెం ప్రశాంతంగా అనిపించింది. సంవత్సరం తర్వాత మళ్ళీ ప్రభ దగ్గరికి వెళ్తున్నాను. తను నన్ను ఒక్క మాట కూడా అనకుండా పరిస్థితి అర్థం చేసుకుని రమ్మంది. ఒకవేళ ప్రభ నాకు పరిచయం కాకుండా ఉండి ఉంటే ఎలా ఉండేదో నా జీవితం. మొదటిసారి మేము కలిసిన ఆ రోజు ప్రభాత ప్రభాత ప్రభాత. నేను స్కూల్లో జాయిన్ అయిన 20 రోజుల నుండి చూస్తున్నాను. అందరి నోటి నుండి ఈ పేరే వినిపిస్తుంది. ఎవరి అమ్మాయి, ఎందుకు తనంత స్పెషల్ అనుకుంటూ ఉంటుంటే ఒక బక్కపలిచిన అమ్మాయి క్లాస్ రూమ్లోకి వచ్చింది. అందరూ హాయ్ ప్రభాత అంటూ తనను చుట్టూ చేరిపోయారు. ఓ, తినేనా ప్రభాత అనుకున్నాను. న్యూ జాయిన్ అని చెప్పగానే నా దగ్గరికి వచ్చింది. డెస్క్ మీద కూర్చొని కాళ్ళు రెండు బెంచ్ మీద పెట్టి నీ పేరేంటి అని అడిగింది. చెప్పాక ఏవో క్వశ్చన్స్ అడుగుతుంటే లీలా బ్యాచ్ వచ్చారు. వాళ్ళతో మాట్లాడి నా వైపు అదోలా చూసుకుంటూ వెళ్ళిపోయింది. ఈ పిల్లకి చాలా యాటిట్యూడ్. అది ఆమె మీద నా ఫస్ట్ ఇంప్రెషన్. మేమేం క్లోజ్ బెస్ట్ ఫ్రెండ్స్ కాదు. అందరితో మాట్లాడినట్టే నాతో మాట్లాడేది. ఆ రోజు కూడా నేనేం జరిగిందో చెప్తుంటే క్లాస్ మొత్తం ఏడ్చారు, తను తప్ప. కనీసం నా దగ్గరకు వచ్చే ధైర్యం కూడా చెప్పలేదు. నేనేదో మూవీ స్టోరీ చెప్తున్నట్టు అలా వింది అంతే. నాకు ఆ బాధలో కూడా తన మీద కోపం వచ్చింది. కనీసం కర్టసీ కోసమైనా నన్ను ఓదార్చలేదని. అయితే తను నాకు మొదటిసారి స్పెషల్గా అనిపించింది మాత్రం ఆ రోజు తర్వాత వారానికి తను నాకు ఒక షాప్ దగ్గర కనిపించినప్పుడు. అప్పుడు తను అడిగిన ప్రశ్నలు నాకు దాదాపు ప్రతిరోజు గుర్తొస్తాయి. నేహా, ఇలా చేస్తే తప్పు కరెక్ట్ అవుతుందా? నీకు జరిగిన అన్యాయం చెరిపివేసి న్యాయం చేసినట్టు అవుతుందా అని అడిగింది. ఆ ప్రశ్నలు నన్ను చాలా వెంటాడాయి. కానీ అందరూ నాకు న్యాయం జరుగుతుంది అన్నట్టు మాట్లాడుతుంటే అదే నిజమేమో అనుకున్నాను. అంతకన్నా ఎక్కువ ఆలోచించే తెలివితేటలు, వయస్సు అప్పుడు నాకు లేవు. తన ప్రశ్నలకు సమాధానం ఏంటో ఆ తర్వాత నాకు తెలిసినా అప్పటికే ఆలస్యం అయిపోయింది. నేను ఆలోచనలో ఉండగానే ఫ్లైట్ ఊటీ చేరింది. క్యాబ్ తీసుకుని అంకుల్ గిడ్డి ఇంటికి వెళ్ళే వరకు రాత్రి అయిపోయింది. ప్రభ ఏం చెప్పిందో తెలియదు కానీ అంకుల్ అండ్ ఆంటీ నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. నందన్ను అయితే చాలా దగ్గరికి తీసుకున్నారు. ఆంటీని నందన్కు డిన్నర్ తినిపించింది కూడా. వాళ్ళ హాస్పిటాలిటీకి నాలో ఉన్న సంకోచం కూడా పోయింది. డిన్నర్ తర్వాత నేను నందన్ పైన ప్రభకి ఇచ్చిన రూమ్కి వెళ్ళి పడుకున్నాం. 2 రోజుల నుంచి అలసిపోయి ఉన్నానేమో నిద్ర పట్టేసింది. వేకువనే మెలకు వచ్చింది. టైం చూసుకుని ఇక పడుకోవాలి అనిపించక కిటికీ తెరిచాను. చలికాలం ఆరంభంలో ఊటీ ఎలా ఉంటుందో చూడాలనిపించింది. నందన్ని ఆంటీకి అప్పజెప్పి నేను అంకుల్ గిడ్డి మార్నింగ్ వాక్కి వెళ్ళాం. అంకుల్ గిడ్డి నా డీటెయిల్స్ ఏమీ అడగలేదు కానీ ప్రభ గురించి చాలా చెప్పారు. తను వచ్చే వరకు నన్ను నందన్ను జాగ్రత్తగా చూసుకోమని చెప్పిందని చెప్పారు. తర్వాత గిడ్డి అంకుల్ తన ఫ్యామిలీ గురించి చెప్పారు. అలా మాట్లాడుకుంటూ ఇంటికి వచ్చేసాం. ప్రభ వచ్చే వరకు మిస్టర్ అండ్ మిస్సెస్ గిడియన్ నాకు చాలా క్లోజ్ అయిపోయారు.